వాగ్దానాలు చేసి మేము అధికారం వస్తే ఆ స్థానిక పాలక వర్గాలకే లోకల్ గా వచ్చేటువంటి మున్సిపల్ ట్యాక్స్ కావచ్చు చెత్త పనులు కావచ్చు లోకల్ గా జమ అయ్యేటువంటి ట్యాక్సెస్ అన్ని కూడా ఆ పాలక వర్గాలకి అంటే మున్సిపాలిటీలకు కావచ్చు సర్పంచ్ లొక్క పాలక వర్గాలకు కావచ్చు జమ చేసుకోవచ్చు తద్వారా ఆ గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి ఇట్లా కల్లిబుల్లి మాటలు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ గతంలో ఏదైతే ఈ సంవత్సరము గత ఐదు సంవత్సరాలు అంటే ఆరు సంవత్సరాలకు పూర్వం ఏదైతే నీరు చెట్టు పేరుతో పనులు జరక్కున్నప్పటికీ ప్రభుత్వం ఎక్కడ అగ్రిమెంట్లు ఎంటర్ కానప్పటికీ ఎంపుకులు రికార్డు కానప్పటికీ కూడా ఆ రోజు అక్రమంగా చేసినటువంటి చెయ్యనటువంటి పనులకు బిల్లులు చేసుకోవాలని చెప్పేసి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు చూపిస్తున్నటువంటి ఆనాటి ఉత్సాహానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులతో ఎంక్వైరీ చేయించి జరగనటువంటి పనులన్నింటినీ కూడా పులు స్టాప్ పెట్టిస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు చెట్టు పేరుతో వందలాది కోట్ల రూపాయలు ఈ రోజు దోచుకుని తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కడుపు నింపేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం అయ్యా ఎక్కడ కూడా అగ్రిమెంట్ లేకున్నప్పటికీ ఎంపుకులో రికార్డు కానప్పటికీ కూడా వర్కులే జరగనటువంటి నీరు చెట్టు పేరుతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను ఎందుకు డ్రా చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కడుపు నింపే ప్రయత్నం చేస్తా ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఈ సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు చెట్టు పేరుతో డ్రా చేశారు ఈ రోజు రాష్ట్ర ప్రజలకు లెక్కాచారం చెప్పాల్సినటువంటి బాధ్యత మీపై ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లె పండుగల పేరుతో పెద్ద ఎత్తున గ్రామాల్లో హడావిడి చేసి ఇంకా గ్రామాలకు మౌలిక సదుపాయాల కల్పనకు మేము డబ్బులు ఇస్తామని చెప్పి రిలీజ్ చేస్తామని చెప్పి నాలుగు వందల కోట్లు తక్షణం రిలీజ్ చేస్తామని చెప్పి పేపర్ వర్క్ చేసి దాన్ని కూడా బుట్ట దాఖలు చేసి ఎక్కడ కూడా ఒక చిల్లిగవ్వ కూడా ఇచ్చినటువంటి పాపాన ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద పదకొండు వందల యాభై కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తే డిసెంబర్ లో విడుదల చేస్తే ఈ రోజు కూడా ఎక్కడే కూడా ఒక్క రూపాయి కూడా ఈ రోజు సర్పంచ్ అదేవిధంగా మండల పరిషత్ అదేవిధంగా జిల్లా పరిషత్ పాలక వర్గాలకు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా ఆ నిధులన్నింటినీ కూడా ఈ రోజు దారి మళ్లించినటువంటి ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అయ్యా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు మీరేమో ఒక్క రూపాయి ఇవ్వకపోతుంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనైనా ఈ రోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు కావచ్చు ఎంపీపీలు కావచ్చు జిల్లా పరిషత్లు కావచ్చు ఈ రోజు గ్రామాల్లో మౌలికమైనటువంటి సదుపాయాలు ఏ రకంగా కల్పించాలా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం ఈ రోజు గ్రామాల్లో పట్టేటువంటి ట్యాక్స్లన్నీ సిఎఫ్ఎంఎస్ కెల్పా కేంద్ర ప్రభుత్వం వచ్చేవన్నీ కూడా నువ్వు దారి మళ్ళీ చేసి మరి ఈ రోజు ప్రజలకు ఓట్ల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు ఆ గ్రామాల్లో ఈరోజు బ్లీచింగ్ పౌడర్ చల్లాలన్నా డ్రైనేజ్ అయినా శానిటేషన్ అయినా డ్రింకింగ్ వాటర్ అయినా ఎక్కడ కూడా ఒక పని చేయడానికి చిల్లి గవ్వ కూడా లేకుండా కసు పరకబెట్టి కసుగుడి చేసినట్లు గుడి చేసుకున్నావే ఇది ఎంతవరకు ధర్మం అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం అదే విధంగా మరొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం అమ్మఒడి ఈరోజు రోజు అమ్మఒడి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది సర్పంచులకు ఎక్కడే కూడా ఒక్క సర్పంచ్ తల్లి ఖాతాలో కూడా ఒక్క రూపాయి కూడా అమ్మఒడి పల్లె ఎందుకంటే ఆ సర్పంచులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద ఈరోజు చూపించారు దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ స్వామి గవర్నమెంట్ ఎంప్లాయ్ పక్కన డిజిగ్నేషన్ వచ్చేసి సర్పంచ్ అమ్మఒడి ఎందుకు రావడం లేదని చెప్పి చూస్తే అనర్హుత అనర్హుల జాబితా ఉమాదేవి నంజాల జిల్లా ప్రభుత్వ ఉద్యోగి ఈమె సర్పంచ్ గుంతకల్లు నేలగొండ విలేజు పాటిల్ భాగ్యమ్మ ప్రభుత్వ ఉద్యోగి అంటే ఈ రోజు ఎమ్మెల్యేలు ఏమైనా ప్రభుత్వ అవుతారా ఎంపీలు ప్రభుత్వ అవుతారా ప్రజల చేత ఎన్నుకోబడి ఐదు సంవత్సరాలు ఆ బాధ్యతలు నిర్వహించేటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులైతారా ఆ మాత్రం ఇంగితం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా ఈ రోజు ఈ యొక్క సర్పంచుల్లో బీసీలు ఎస్సీలు ఎస్టీలు మహిళలు అర్హులైనటువంటి వాళ్ళు కేవలం సర్పంచ్ అనేటువంటి ఒక చిన్న కారణంగా ఈ రోజు వాళ్ళందరినీ కూడా అమ్మఒడి నుంచి దూరం చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు తక్షణమే మీరు సర్పంచులకు సంబంధించినటువంటి ఇక పునః పరిశీలన చేసి ఈ యొక్క సర్పంచులందరికీ కూడా అర్హులు సర్పంచులు అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా అమ్మఒడిని తక్షణమే అమలు పరచండి అని చెప్పి కూడా ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాకుండా ఈ రోజు ఈ రాష్ట్రంలో అమ్మఒడి పడిందంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పోరాట ఫలితమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అకౌంట్ లో పడిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా ఎన్ఆర్ఈస్ ఎన్ఆర్ఈ కూడా పూర్తిగా కేంద్రం సంబంధించినటువంటి పథకం ఈ రోజు ఎన్ఆర్ఈ నుంచి కూడా ఈ రోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉపాధి హామీ కూలీలకు అండగా నిలబడల్లా ప్రభుత్వాలు వాళ్ళను వలస వెళ్ళనీకుండా అని చెప్పి ఏదైతే ఎన్ఆర్ఈ చట్టం ఉందో ఆ చట్టం కింద ఆ చట్టాన్ని కూడా తుంగలేకి తొక్కి ఆ చట్టం కింద ఆ ఉపాధి హామీ నిధులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పందికొక్కుల మాదిరిగా వాళ్ళ కడుపులు నింపుకునేటువంటి ఆ చట్టాన్ని తమ చుట్టంగా మార్చుకున్నటువంటి సందర్భం కూడా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మేము గత రెండు మూడు నెలల నుంచి కూడా ఉపాధి హామీ నిధుల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతా ఉంది ఉపాధి ఉపాధి హామీ కూలీల్లో గతంలో ఎప్పుడు కూడా కని విని పద్ధతిలో భారతదేశంలో చరిత్రలో చూడనటువంటి పద్ధతిలో ఫీల్డ్ అసిస్టెంట్ ను కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఐదు లక్షలకు పది లక్షలకు మేట్లు పోస్టు కూడా మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు అమ్ముకున్నటువంటి చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు చెందుతుంది అని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా నేను మీకు ఎవిడెన్స్ తో సహా చూపిస్తున్నా చక్రాయపేట మండలము కుప్పం ఒక్కటే ఫోటో మస్టర్ నంబర్ ఎయిట్ నైంటీ త్రీ సేమ్ ఫోటో సేమ్ కింద పేర్లు డిఫరెంట్ ఉంటాయి మస్టర్ నంబర్ ఎయిట్ నైంటీ వన్ సేమ్ ఫోటో సేమ్ ఫోటో ఒకటే ఫోటో ఎన్ని భాగాలుగా అంటే మస్టర్లు మారుతా ఉంటాయి ఒకటే ఫోటో సేమ్ ఫోటో సేమ్ ఫోటో సేమ్ ఫోటో ముప్పై పేర్లకు ఒకటే ఫోటో ఆ ఫోటో కూడా ఆ గ్రామానికి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఫోటో కాదు మరి ఈ డబ్బులన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాయని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా ఇది మేము రాసింది కాదు ఇది మా వెబ్సైట్ కాదు మీరు అప్లోడ్ చేసినటువంటి వెబ్సైట్ లో ఒకే ఫోటో మూడు మస్టర్లలో ఒక్కటే ఫోటో మూడు మస్తలలో ముప్పై మందితో ఒక్క ఫోటో పెట్టి ముప్పై మందికి సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా ట్రా చేశారు ఒక్కొక్క కూలీకి మూడు వందల ఎనిమిది రూపాయలకు చొప్పున ఎక్కడికి వెళ్తున్నా ఈ డబ్బులన్నీ అసలు నిజమైనటువంటి లబ్ధిదారుడికి ఉపాధి చూపించకోకుండా దొంగ సంతకాలతో దొంగ జాబ్ కార్డులు సృష్టించుకొని ఈ రకమైనటువంటి ఎత్తుగడ చేస్తున్నటువంటిది వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ మస్తర్ త్రీ నైన్ ఫైవ్ త్రీ మస్తర్ ఈ ఫోటోలో మనిషే లేడు కానీ మనుషులు హాజరైనట్టుగా సంతకాలు పెట్టుకున్నారు డబ్బులు డ్రా చేశారు ప్రొద్దుటూరు కాన్సెన్సి దొరసానిపల్లి ఒకటే ఫోటో రెండు చోట్ల పిక్ చేసి డబ్బులు డ్రా చేశారు ఇట్లా అనేక కుంభాను కుంభాలుగా ఎక్కడ చూసినా ఈ రకమైనటువంటి ఉపాధి హామీలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని చెప్పి మేము గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం భవిష్యత్తులో కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఎండాకాలంలో ఒక లక్ష యాభై ఐదు వేల ఫారం ఫండ్ల పేరుతో ఈ రాష్ట్రంలో మరో అవినీతికి తెర లేపడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా మేము పెద్ద ఎత్తున చెప్పాం అయితే ఫారం ఫండ్ లో అవినీతి ఎంత శాతం ఉందంటే ఒక ఒంటరి మహిళ పుంగనూరు నియోజకవర్గం పులిచర్ల మండలం ఆమెకు సంబంధం లేకుండానే ఆమె పేరుతో ఫారం ఫండ్ శాంక్షన్ అయింది ఆమెకు సంబంధం లేకుండానే ఫారం ఫండ్ తొగినట్ల ఆ డబ్బు డ్రా అయినట్ల కూడా ఆ రికార్డులలో మెన్షన్ అయింది ఆమె ఆమెకు తెలియకుండా తెలియకుండా అంత వ్యవహారం జరగడం ఆశ్చర్యపోయినటువంటి ఆ మహిళ సాక్షాత్ ఎంబీఓ రిటర్న్ గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ రకమైనటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో లక్షా యాభై ఐదు ఫారం పనులలో లక్షా యాభై వేల ఫారం పనులలో కూడా అవినీతి జరిగింది ఈ అవినీతి చేయడం కోసమే ఈ ఫారం పనుల కుంభకోణాన్ని కనిపెట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదే విధంగా సర్పంచులకు ఎక్కడెక్కడ నిలదీసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటే సర్పంచుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది ఎక్కడికెక్కడక్కడ చెక్ పౌన్లు రద్దు చేస్తా ఉంది ఇదేనా ప్రజాస్వామ్యం ఇదేనా గుడ్ అడ్మినిస్ట్రేషన్ చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అదే విధంగా మొన్న ఎంపీపీ ఎలక్షన్లు జరిగితే ఎంపీటీసీ సభ్యుల దగ్గరికి తెలుగుదేశం పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు వెళ్లి అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు పట్టుకుని అనేక ప్రలోభాలకు గురి చేసి మాకు ఎంపీటీసీల వ్యవస్థ అంటే మాకు నమ్మకం మాకు ప్రాణం అని చెప్పి చెప్పారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి కూడా ఒక్క ఎంపీటీసీ కూడా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా ఒక్క రూపాయి గౌరవ వేతనం ఈ రోజు కూడా విధించిన పాపాన బులె వాళ్ళ హక్కు కాదా చంద్రబాబు నాయుడు ఈ రోజు పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా ఈ రోజు ఇన్ని రకమైనటువంటి అవమానాలు ఇంత రకమైనటువంటి దౌర్జన్యాలు ఈ రకమైనటువంటి జరుగుతా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు ఎందుకు ప్రశ్నించడం లేదు అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూటమి నేతలను ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం